Hi friends, good morning. అయితే నేను కొత్త వీడియోస్ ఇక్కడ ప్లాన్ చేద్దాం అనుకున్నా. అదే సరే నిన్న సెర్చ్ చేస్తుంటే టాప్ ఫైవ్ కొన్ని ప్లేసెస్ చూపించింది అన్నట్టు ఇక్కడ. అయితే అలా చూసుకుంటే యునెస్కో గుర్తించిన ప్లేస్ కూడా ఉన్నాయి. సో మస్తు ఓల్డ్దని. సో అక్కడ కూడా పోదాం. సో చూద్దాం అది ఎక్కడ ఉందో ఐడియా తెలుసుకొని అందులో డీటెయిల్స్ తెలుసుకుని పోతే నాకు కూడా కొంచెం బెటర్ ఉంటుంది. సో అంత మంచి ఫేమస్ ప్లేస్ మనం ఎందుకు వదిలేస్తాం, అక్కడెక్కడనో ఉన్నాం ఇక్కడ ఎందుకు వదిలేస్తాం. సో నేను అదే అనుకుంటున్నా, పోదా కానీ చూద్దాం ఎప్పుడు టైం వీలవుతుందో అప్పుడు. కొన్ని కొన్ని ఇట్లా టైం దొరికినప్పుడు ఎక్స్ప్లోర్ చేసుకుంటేనే బెటర్, మనకు కూడా తిరిగినట్టు ఉంటుంది, వీడియోస్ కూడా చేసుకున్నట్టు ఉంటుంది. చూద్దాం ఏమైద్దో అని నేను అనుకుంటున్నా. అట్లనే ఇట్లా మంత్లీ మంత్లీ ఒక హాఫ్ దొరికితే హాఫ్ దొరుకుతుంది ఎలాగో. సో పోయి మంచి వీడియో తీసుకుంటే బెటర్. అట్లా నాకు కూడా మంచి కంటెంట్ దొరుకుతుంది, మీకు కూడా చూసినట్టు ఉంటుంది, నాకు కూడా చూసినట్టు ఉంటుంది కొత్తగా. సో మైండ్ కూడా రిలాక్సింగ్ ఉంటుంది. అదే అనుకున్నా నేను. అదే సెర్చ్ చేస్తుంటే కనిపించింది ఈ లొకేషన్ ఎక్కడనో ఎగ్జాక్ట్ ఐడియా లేదు, బట్ అలాంటివి ఇంకా చాలా ఉన్నాయి అన్నట్టు. అయితే ఫోర్ ఫైవ్ అన్నట్టు ఉన్నాయి. మరి ఇది ఏంది ఒక్కొక్కటి ఒక్కో ప్లేస్ చూపిస్తుంది, మరి ఏంది తెలుసుకుని పోదామని. సో ఒకటి డాల్ఫిన్స్ది కూడా ఉంది, అది పోదాం అక్కడికి కూడా. అన్నీ చూసుకొని ఒకటొకటి పోతే మనకు కూడా కొంచెం కొత్తగా ఎక్స్ప్లోర్ చేసినట్టు ఉంటుంది, కొత్త ప్లేస్ చూసినట్టు ఉంటుంది. ఎన్ని ఏళ్ళు అవుతున్నా కూడా మనం ఏది ఎక్స్ప్లోర్ చేయకుంటే వేస్ట్ కదా. ఏదైనా ఒక మన కంట్రీ అంటే మన కంట్రీలో చాలా ఉన్నాయి, అలాగని వేరే కంట్రీ వచ్చినప్పుడు మనం చూడకుండా పోతే యూజ్ ఏముంది. ఎట్లయినా చేసి చూసి మళ్ళా మనకంటే సాటిస్ఫై అవుతుంది, అబ్బా మనం చూసిన వచ్చినందుకన్నా అని అట్లా. ఎందుకంటే తర్వాత ఎట్లా ఉంటుంది అంటే నేను ఏదో వీడియోస్ చూసిన చూసినాకనే ఉన్న ప్లేస్లో పక్కన ఎక్కడో ఉంటాయి, అరే ఇది మన పక్కనే ఉంది, మనం ఎప్పుడు పోలేదు అన్న ఫీలింగ్ వస్తుంది. లైక్ ఈయనే ఉంది, ఒక రెండు కిలోమీటర్లు ఉంది, ఇక్కడనే ఉంది, ఏదైనా పక్కకే ఉంది, మన జూనే చూడలేదు, ఇంత ఫేమస్ ప్లేస్, సో మనకు ఐడియానే లేదు అన్న ఫీలింగ్ వస్తుంది అన్నట్టు.
ఎంతో ఫీల్, ఎంత దూరం ఉన్నా ఉండకపోయినా కూడా కొన్ని జ్ఞాపకాలు అయితే ఉంటాయి కదా అలానా అని. ఒకటి ఉంది చెప్పాను కదా, అది హండ్రెడ్ ఇయర్స్ ట్రీ కాదు, ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ ట్రీ ఉంది, అదొకటి. ఒక వేరే వేరేటివి ఉన్నాయి చాలా ప్లేస్లు కొన్ని, సో ఫేమస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతే మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉంటుంది. చూద్దాం ఏమైద్దో, ఏం అవడం అనేది ఏముండదు, చేసుకుంటూ పోదాం మెల్లమెల్లగా. ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క మంత్ వేసుకున్నా పోయినా ఈజీగా అయిపోద్ది మెల్లగా. ఓకే, మంచి సపోర్ట్ చేయండి మీరు, ఇంకా నేను కూడా మంచి కంటెంట్ కొత్త చేయడానికి ట్రై చేస్తాను. Okay, thank you.